పెద్దపల్లి జిల్లా మంథనిలో మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఓటరు మొగ్గు చూపుతున్నారని, ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో 6 గ్యారంటీ పథకాలతో కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందని, 3 నెలల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందని, ఓటర్ల సరళిని చూస్తే పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుందని అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు ఉన్న మా సమాచారం మేరకు పోలింగ్ అంతా కూడా ప్రశాంతతలో జరుగుతూ ఉంది.
సందీప్ లోపల మంచిగా పెట్టుకోవా?
మరొక మారు మార్పు కోసం ఆలోచన చేసిన తెలంగాణ
సందీప్ లోపల అటు సైడ్ పెట్టుకో, వస్తలేదు వస్తలేదు, అటు సైడ్ పెట్టుకోపో.
రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ చేయాలనే తపనతో ముందుకు నడుస్తుందని వారు భావిస్తూ ఉన్నారు.
నీకు వస్తా అంటలేదా? నువ్వు పట్టుకపో.
3 నెలలు పూర్తి స్థాయిలో పరిపాలనా యంత్రాంగాన్ని, దాని తదుపరి ఎన్నికల కోడ్ సందర్భంలో పరిపాలన కొద్దిగా స్తబ్దత ఏర్పడ్డా సీట్లు గెలుచుకోబోతాంది. ఆ క్రమంలో మా పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ కిషోర్ గారు, వంశీ కృష్ణ గారు ఈరోజు వారు మంథనికి వచ్చారు. వారి ఓటును కూడా మంచిర్యాలలో ఉపయోగించుకొని ఈరోజు వారు అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా పార్లమెంటు నియోజకవర్గంలో కూడా పెద్ద మెజారిటీతో మా కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణ గారు కూడా గెలుపొందడం ఖాయం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.